నమస్తే, MTV telugu digital media. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెనమలూరు నియోజకవర్గం అంటే మరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో చర్చకు దారితీసింది. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్న బోడే ప్రసాద్ గారు ఆ నియోజకవర్గంలో ప్రజలకు సేవలు అందిస్తూ రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు రకరకాల ఆరోపణలు ఎదుర్కొన్నారు. కాల్మనీ కేసులు, రకరకాల ఆరోపణల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనం కలిగింది పెనమలూరు నియోజకవర్గం. మళ్ళీ వాళ్ళ పెనమలూరు నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు. అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పార్థసారథి గారు విజయం సాధించారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బోడే ప్రసాద్ గారికి టిక్కెట్టు గల్లంతయింది. మరి మైలవరంలో జరిగిన రాజకీయ వ్యూహాలు, రాజకీయ పరంగా జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో ఎవరు ఊహించిన విధంగా మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ వసంత కృష్ణప్రసాద్ గారు టీడీపీలో రావడం, మరి అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో దేవినేని ఉమా గారి మీద విజయం సాధించిన వసంత కృష్ణప్రసాద్ గారు టీడీపీలో రావడం, దేవినేని ఉమా గారి పరిస్థితి సీటు ఎక్కడానికి గందరగోళం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు దేవినేని ఉమా గారిని పెనమలూరాన్ని తీసుకురావాలి, పెనమలూరుకి మరో ఎన్ఆర్ఐని తీసుకొచ్చే ఆలోచన టీడీపీ అధినేత చంద్రబాబు గారు ఆలోచిస్తున్నట్టు తెలిసింది. ఈ క్రమంలో ప్రస్తుత తెలుగుదేశం పార్టీ నాయకుడు పెనమలూరు మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు రెబల్ అభ్యర్థిగా, అంటే ఇండిపెండెంట్గా పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరి ఇంకా రెబల్స్ చాలా నియోజకవర్గాల్లో టీడీపీకి తలనొప్పిగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం బోడే ప్రసాద్ పెనమలూరు నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి, టిక్కెట్ కాదన్న పార్టీని అభ్యర్థిని ఓడించాలనే లక్ష్యంతో అడుగులు వేయడానికి కూడా బోడే బోడే ప్రసాద్ ప్రసాద్ గారితో పాటు అనుచరగణం కూడా ఆ విధంగా సంసిద్ధంగా ఉన్నారని చెప్పి మనకున్న సమాచారం. మరి పెనమలూరులో ఎలాంటి రాజకీయ ముఖ చిత్రం రోజు రోజుకి ఎలా ఎలాగ మారిపోతుందో చూద్దాం. మరి
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.